అందరికీ నమస్తే అండి. Welcome to అమ్మకి అంకితం కుకింగ్ అండ్ వ్లాగ్స్. ఒక్కోసారి మనకి ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినప్పుడు ఏం కర్రీ చేయాలో అని ఆలోచిస్తే most of the people choose చేసుకునేది ఎగ్ రైసే అని అనిపిస్తుంది. ఎందుకంటే అది చేయడం ఈజీ కాబట్టి. చాలామంది స్టూడెంట్స్ హాస్టల్లో ఉండలేక రూమ్స్లో ఉంటూ కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు తొందరగా చేసుకునే ఒక రెసిపీ ఏంటి అంటే అది ఎగ్ రైసే అండి. Not only students and bachelors కూడా, ఇంట్లో పిల్లలు అడిగితే అమ్మ తొందరగా చేసి పెట్టే రెసిపీ కూడా ఎగ్ రైసే అండి. సో మరి ఆ ఎగ్ రైస్ని మా ఇంట్లో ఎలా చేస్తామో చూద్దామా. ముందుగా దానికి కావాల్సిన ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. 2 లేదా 3 పచ్చిమిర్చి కట్ చేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా తీసుకోండి. అలాగే 3 ఎగ్స్ తీసుకోండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 లేదా 4 పావుల సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. అది కొంచెం హీట్ అయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసుకొని కలపండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని తర్వాత పసుపు వేసుకొని కలపండి. ఇలా 2 నిమిషాల తర్వాత ఎగ్స్ని పగలగొట్టి అందులో వేయండి. 1 నిమిషం తర్వాత దాన్ని కలపండి. ఇలా 5-5 నిమిషాల తర్వాత మళ్ళీ మళ్ళీ కలపండి. ఎగ్ ఒక బ్రౌనిష్ షేడ్ వచ్చేదాకా కలపండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలపండి. ఒక 2 నిమిషాల తర్వాత ముందుగా వండి పెట్టుకున్న అండ్ చల్లార్చి పెట్టుకున్న రైస్ తీసుకొని దాన్ని ఇందులో వేసి కలపండి. ఇక్కడ నేను ముగ్గురికి సరిపడా అన్నం తీసుకున్నాను. అంటే 250 గ్రామ్స్ రైస్ ఉడికించి పెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, ఒక 1.5 స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి అండ్ ఇంకా దాంట్లో కొంచెం గరం మసాలా కూడా కలిపానండి. దాన్ని వేసుకొని కలపండి. స్టవ్ని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి 5 నిమిషాల తర్వాత ఎగ్ రైస్ని సర్వ్ చేసుకోండి. ఇలా వేడి వేడి ఎగ్ రైస్లో కొంచెం ఆనియన్ ముక్కలు పెట్టుకొని లెమన్ రసం పిండుకొని తింటే ఆ టేస్టే వేరండి. మా పిల్లలు కూడా చాలా బాగా నచ్చింది అంట. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటలతో మీ ముందుకు రావాలంటే please subscribe to my channel అండి. Thanks for watching.